Bengaluru Rave Party కేసులో మరొక సంచలనం నమోదైందని చెప్పుకోవచ్చు. ఆ రోజు 100 పైచిలుకు మంది ఈ పార్టీకి హాజరయ్యారు. వారందరికీ బ్లడ్ శాంపిల్స్ తీసుకుంటే ఇవాళ 86, 87 దాకా అందరూ పాజిటివ్గానే వచ్చారు. అయితే ఇది ప్రధానంగా తెలుగు వాళ్ళందరినీ ఎందుకు ఆకర్షించిందంటే ఈ కేసులో నటి హేమ పేరు బయటకు రావడం ఒక్కసారిగా అందరినీ అలర్ట్ చేసింది. కానీ ఆ రోజు నుంచి మనం చూస్తున్నాం, హేమ నేను అసలు పార్టీకి వెళ్ళలేదు, హైదరాబాద్లోనే ఫామ్ హౌస్లోనే ఉన్నానంటూ మొదట ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ తర్వాత మరుసటి రోజు నేను ఇంట్లోనే ఉన్నాను, బిర్యానీ తయారు చేస్తున్నాను, కావాలంటే చూడండి అని మరొక వీడియో విడుదల చేశారు. బట్ హేమ మాత్రం ఇందులో ఉన్నారని పోలీసులు గుర్తించారు, ఫోటో కూడా పెట్టారు. పేర్లు చెప్పే విషయంలో మాత్రం హేమ పేరు చెప్పలేదు, కన్ఫ్యూజ్ అయి ఉంటారు అనుకున్నాం. కానీ ఇవాళ క్లియర్గా కృష్ణవేణి అనే పేరు తెలిసింది. సో దీనికి సంబంధించి హేమ ఇప్పుడు కూడా దీనికి సంబంధించి మాట్లాడారు. డ్రగ్స్ కేసులో పాజిటివ్ రావడంపై నేను దీని గురించి తర్వాత మాట్లాడతాను, ఇప్పుడు నేను మాట్లాడను, ఏం చేస్తారో చేసుకోండి అని అంటున్నారు హేమ. దీనికి సంబంధించి నేను సమయం వచ్చినప్పుడే మాట్లాడతాను, ఇప్పుడు మీరేం చేస్తారో చేసుకోండి అని అంటున్నారు హేమ. ఎస్, ఫస్ట్ నుంచి ఈమె ఇదే వైఖరి అవలంబిస్తున్నారు. అసలు ఆ పార్టీకి వెళ్ళలేదు, నేను బెంగళూరులో ఆ టైంలో లేనే లేనంటూ దానికి సంబంధించి ప్రూఫ్స్ కూడా చూడనంటూ వీడియో రిలీజ్ చేశారు. ఇప్పుడు పేరు నిర్ధారించిన తర్వాత కూడా ఇప్పుడు మళ్ళీ అడిగితే, ఆమెను సంప్రదిస్తే, నేను సమయం వచ్చినప్పుడు దీని గురించి మాట్లాడతాను, అప్పటిదాకా ఏం చేసుకుంటారో చేసుకోండి అని అంటోంది హేమ. రెడ్డిగా మా బ్యూరో చీఫ్ విజయ్ మరింత సమాచారం అందిస్తారు ఫోన్లో. విజయ్, ఇప్పుడు నెక్స్ట్ పోలీసులు ఏం చేయబోతున్నారు? తీసుకున్న డోసుని బట్ట, తీసుకున్న డ్రగ్స్ని బట్ట ఎలా చర్యలు ఉండబోతున్నాయి వీళ్ళందరి మీద?
జనగా డ్రగ్స్ కన్జ్యూమింగ్ చేస్తే వాళ్ళని కొంత డ్రగ్స్ బాధితులుగా చూస్తారు కాబట్టి ఆ కోణంలో వాళ్ళకి కౌన్సిలింగ్ ముందుగా ఇస్తారు. ఇప్పుడైతే నోటీసులు అయితే సర్వ్ చేశారు. వీళ్ళంతా కూడా బెంగళూరులో పోలీసుల ముందు, సిసిబి పోలీసుల ముందుకు హాజరు కావాల్సి ఉంటుంది. అయితే వీళ్ళు హేమ చేసిన వ్యవహారం పైన పోలీసులు కొంత షాక్ గురవుతున్నారు. ఎందుకంటే ఆమె ఒరిజినల్ పేరు కృష్ణవేణి అనే పేరుని ఆమె పార్టీలో దొరికిన సమయంలో చెప్పింది. కృష్ణవేణిగానే ఆ కేసులో మొత్తం కూడా పూర్తిగా అంటే ఎక్కడైతే ఆ 150 మంది అటెండ్ అయిన పార్టీకి సంబంధించి కృష్ణవేణి పేరునే బెంగళూరు పోలీసులు రిజిస్టర్ చేస్తున్నారు. సో ఆ పోలీసులు చెప్తున్న ప్రకారం అయితే నటి, తెలుగు నటి ఉందని చెప్తున్నారు. ఆమె పేరు హేమ అని ఎక్కడ కూడా పోలీసులు చెప్పబోయినప్పుడు కూడా కృష్ణవేణి అనే పేరుని కన్సల్ట్ చేస్తున్నారు కాబట్టి ఆ కృష్ణవేణిని హేమ తన పేరుని తెలుగు మీడియాలో కావచ్చు, బెంగళూరు మీడియాలో హేమ అని చెప్తే ఆమె పేరు డైరెక్ట్ గా బయటకు వస్తుంది కాబట్టి అక్కడే ఆమె కృష్ణవేణి అనే పేరుని ఆమె మెన్షన్ చేసింది. ఇప్పుడు పోలీసుల ముందు ఉన్న ఆప్షన్ అంతా కూడా ఇప్పటికీ ఐశ్వర్యతో పాటుగా చిరంజీవి, దాంతోపాటు అటు హేమ, వాసు వీళ్ళందరికీ బ్లడ్ శాంపిల్ పాజిటివ్ వచ్చిన నేపథ్యంలో డ్రగ్స్ సంబంధించి వీళ్ళని నోటీస్ ఇచ్చి కౌన్సిలింగ్ పిలుస్తారు. వీళ్ళు డ్రగ్స్ తీసుకునే వ్యక్తులంతా కూడా బాధితులుగానే అన్ని దాదాపుగా ఈ డ్రగ్స్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న ఏజెన్సీస్ అన్ని కూడా అదే రకంగా చూస్తున్నాయి కాబట్టి ఆ నేపథ్యంలో వాళ్ళని బాధితులుగా చూసి కౌన్సిలింగ్ చేసే అవకాశం మీద కనిపిస్తుంది. గతంలో ఎవరైనా డ్రగ్స్ తీసుకున్నారా? ఈ వ్యవహారం కేవలం బెంగళూరు పోలీసులే కాదు, ఇప్పుడు తాజాగా హైదరాబాద్ పోలీసులు కూడా ఈ కేసు కొంత ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో హైదరాబాద్ లో జరిగిన పార్టీస్ లో హేమ వెళ్లారా లేదా, ఆమె డ్రగ్స్ తీసుకున్నట్టుగా ఈ రోజు తేలిన నేపథ్యంలో గతంలో హైదరాబాద్ లో పార్టీస్ అటెండ్ అయ్యారా లేదన్న కోణంలో కూడా హైదరాబాద్ నార్కోటిక్ పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తారు, నోటీసులు ఇచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి ఈ డ్రగ్స్ బాధితుల రూపంలో వాళ్ళకి కొంత కౌన్సిలింగ్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
అండ్ ఆ రోజు కొంతమంది పెడ్లర్స్ కూడా ఉండొచ్చు అన్నట్టు కూడా వార్తలు వచ్చాయి కదా విజయ్, అదేమైనా సమాచారం ఉందా? అందరూ విక్టిమ్సేనా?
పెడ్లర్స్ ని ఐదుగురిని అరెస్ట్ చేశారు. వాసుతో పాటు ముందుగా అరెస్ట్ అయిన నలుగురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ డ్రగ్స్ అమ్ముతూ పట్టుబడ్డ వాళ్ళే. ఆ పార్టీకి అటెండ్ అయిన వాళ్ళ దగ్గర దాదాపు ఒక్కొక్క దగ్గర 2 లక్షల రూపాయలు ముందుగా వసూలు చేసి వాళ్ళకి డ్రగ్స్ సప్లై చేసినట్టుగా కూడా పోలీసులు తేల్చిన నేపథ్యంలో ఈ బర్త్డే బాయ్ గా ఉన్న వాసు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఎవరైతే పెడ్లర్లు వచ్చారో వాళ్ళు ఇప్పటికే అరెస్ట్ అయ్యారు, రిమాండ్ కూడా తరలించారు. వాళ్ళందరినీ కూడా ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ చేశారు. కాబట్టి ఇప్పుడు డ్రగ్స్ తీసుకొని ఎవరైతే పాజిటివ్ గా వచ్చిన 86 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బాధితులుగానే చూస్తారు. వాళ్ళలో తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన హేమతో పాటుగా అశ్వర్య లాంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి కేవలం బాధితులుగా చూస్తారు. ఈ కేసులో డ్రగ్స్ అమ్మిన నలుగురిని కూడా ఇప్పటికే పోలీసులు అయితే అరెస్ట్ చేశారు.
రైట్ విజయ్, అది మొత్తం 100కు పైగా ఆ రోజు రేవ్ పార్టీకి అటెండ్ అయ్యారు. అందులో ఇప్పుడు 86, 87 దాకా పాజిటివ్ అని తేల్చారు పోలీసులు. వారందరికీ నోటీసులు వెళ్లనున్నాయి. అయితే ఈ కేసులో పర్టికులర్గా వీరందరినీ ఎవరైతే వినియోగించారో వారందరినీ బాధితులుగానే చూస్తారు పోలీసులు. దీనికి సంబంధించి కౌన్సిలింగ్ ఇస్తారు.